హాయ్ హలో friends, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Ramana Moto Vlogs. ఈరోజు అయితే మన tractor తోటి అయితే ఫస్ట్ టైము కంకుల మిషన్ తట్టియబోతున్నా. ఎందుకంటే కంకులు పట్టేటి ఉన్నాయి అన్న వాళ్ళే, రమేష్ అన్న వాళ్ళే. మనకైతే కంకుల మిషన్ లేదు, వేరే అన్నది ఉన్నది కంకుల మిషన్. ఆ కంకుల మిషన్ అయితే ఇప్పుడు తట్టించుకొని పోదాం. నిన్న లోడింగ్ వేసి వచ్చినా కదా, ట్రయల్ అట్లా పెట్టిన. ఇప్పుడు ట్రయల్ ఇప్పేసి కంకుల మిషన్ అయితే ఊళ్ళో ఉన్నది, ఊళ్ళోకే తట్టించుకొని పోదాం. పైప్ అయితే తిప్పుతున్నా ఇప్పుడు. పైప్ ఇప్పేసి పైప్ రానికి ఫుల్ కష్టం ఉన్నది. ఇక మట్టి పిల్ల చూడు ఎంత పెద్ద పడ్డదో. ఇప్పుడు ఇచ్చేది కూడా తీసేయాలి. అడ్డం పట్టి ఇన్ని వేసిపోవాలి, అన్ని ఇన్ని వేసిపోతేనే తట్టించుకోనికి ఈజీగా ఉంటుంది. ఎవ్వరు వచ్చిన బాధనే. ఐకేపీలో నిన్నటికి ఎలాంటికి వడ్లు ఎన్ని అయినాయి చూడుర్రి. నిన్న పొద్దుగాల చూసినప్పుడు అవన్నీ లేనే లేవు. మట్టి కొట్టేటప్పుడు కూడా కనిపించలే. ఇప్పటివరకు అవన్నీ అయిపోయినాయి. నిన్న మట్టి పోసింది ఇక్కడనే మనము. ఎక్కడికైనా సరే బయటకి వేసినా సరే మొత్తం బయటకి.
కొద్దిగా పడ్డాయో పడ్డాయో చూడు.
పడ్డాయా? నాగళ్ళకైతే పిన్నులు అయితే దీనికి అత్తలేవు. ఆ సన్న పిన్నులు తీసుకురావాలి ఇప్పుడు పోయి. కంకుల మిషన్ అయితే తట్టించుకున్నా ఫస్ట్ టైం మన tractor కి అయితే తట్టించుడు. ఇప్పుడు పోదాం ఇక.
ఇప్పుడు చెప్పొద్దు, లాస్ట్కి చెప్పాలి అది.
ఏంటి వీలా తీసుకొచ్చుకున్నాం కానీ వీలు ఊసిపోయింది.
నువ్వు. అరే
తోవంటి ఊసిపోతే పట్టుకొచ్చిరా పట్టుకురాలేరా మరి tractor చాలే.
ఎందుకు రింగులు లేపుతావా?
లావటు మెల్లగా లావటు.
లాడు ఇంకొంచెం. ఓ దించు. దించురా. దించు. బస్ సరిపోతుంది, సరిపోతుంది. లావట్ గంధారం ఎందుకు దించుతున్నారు లావట?
గిరా గిరా రే గిరా గిరా గిరేరా.
ఏడవేందు తుమ్మంటే తుమ్మంటే ఏడవేందు?
రాగానా?
రాంగ రాంగ ఏడు ఊసిపోయిందా? పని చెయ్యి.
అది మరి పోవాలి కదా బండి వేసుకున్నాను.
ఆ?
వెనకాల కూర్చున్నారేమో కదా.
నువ్వు వెనక కదా.
జర్రా.
వానికి సోయలేదు, బర్ర బర్ర పెట్టుకుని వచ్చిండు. ఒకటే డెక్కు మోగుతుంటే అయిపోతుంది దానికి.
కాదు, అన్నిటికీ లాగులు ఉన్నాయి, దానికి లాగు పెట్టలేడు. నేనేం చేయాలి దానికి?
డెక్కు పెట్టుకుని వస్తే అయిపోతుంది, ఇనుప సామాను ఊసిపోతుంది ఏం లేక.
అది ఏడబడ్డదో రోడ్డు మీద.
గడ ఏడ మా వంశనాల బావి ఉందా, ఆడ గల్లు అని సౌండ్ వచ్చింది.
ఏంటిది అన్ను అనుకోండి.
ఏంటిదో పోయింది కావచ్చు అనుకున్నా, దీన్ని కాదనుకున్నా నేను. గల్లు అని సౌండ్ వచ్చి వెనకకు చూసిన, ఏ పయ్యలు చూస్తావా, ఈ సామాన్ ఉన్నా లేదా అని చూస్తాం.
అప్పుడు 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 ఆడబట్టి చూస్తాయి బాగా గిట్ల కొడుతున్నావు.
తేపరా రే, వీనికి పోయింది సోయి ఉండదు, ఉన్న సోయి ఉండదు.
friends ఇదైతే పొజిషన్ అయితే సెట్ చేసుకున్నాము, అయిపోయింది. కంకులు ఇటు ఉన్నాయి, ఇవి ఈడ వెనక పెన్లు పోతాయి, ఇక్కడే కుచిత్తాయని చెప్పి ఇట్లా పెట్టినాము. ఇక స్టార్ట్ చేసి ఇప్పుడు టైం వచ్చేసి అయితే 10:30 అవుతుంది. ఎంతసేపు అవుతుంది పట్టడానికి? ఎండ మాత్రం బీభత్సంగా చంపుతుంది.
దుమ్ము మాత్రం వేరే లెవెల్ వస్తుంది అసలు, ఏం అర్థమవుతలేదు. తట్టలతోటి లేట్ అవుతుందని చెప్పి అయితే సంచులలో నింపమని చెప్పిన, సంచులలో నింపుతుర్రు. కొన్ని సంచులు ఉంటే జల్ది జల్ది పోయొచ్చు, తట్టలు లేట్ అయినా అని చెప్పి. అవన్నీ ఓ 10 సంచులు ఏమో ఉన్నాయి. ఇంటి దగ్గరికి వెళ్ళి అన్న సంచులు తీసుకురమ్మన్నాడు కానీ నేను ఆగమా మర్చిపోయినా. ఇప్పుడు అన్నకి ఇబ్బంది అవుతుంది. లడ్డుగాడేమో దీని మీద కూర్చొని ఫోన్ వస్తుండు, నా అకౌంట్ పని చేస్తలేదు. ఎస్ అడ ఎస్, 1000 రూపాయలు పడ్డాయట వానికి ఇవాళ.
అరే కట్టేరా
ఓళ్ళు కొట్టినవరా?
వచ్చినాయి.
వచ్చినాయి పోయినా గడ్డలో అవుతారా? 1000 రూపాయలు వచ్చినాయట పోయినాయట దానంతలో అదే వితౌట్ విన్ పర్మిషన్. స్టార్ట్ చేసినాం friends సంచులలో నింపు అయితే. లడ్డుగాడు పోతుండు, లడ్డుగాడు ఒకటి సంచి ఒకటి అన్న ఒకటి సంచి. తట్టలు అయితే అందకపోతే సంచులు అయితే పోతుండు. కంకిపేటల స్పీడ్ అయితే మామూలుగా లేదు friends. ఆల్మోస్ట్ అయితే అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి ఇంకొన్ని పక్కనైతే ఇవి వెళ్ళినాయి. ఇక్కడ ఎట్లా వస్తున్నాయి చూసిర్రా? ఇది ఆపకపోతే మాత్రం కన్ఫామ్గా బయటకు వస్తున్నాయి కంకులు. ఒక్క నిమిషం ఆపకపోతే కంకులు చూసిర్రా ఎట్లా పడుతున్నాయి. ఇది ఆపాలి కన్ఫామ్గా, ఆపకపోతే మాత్రం బెండ్లు ఆపకపోతే కంకులు మొత్తం వెనకకే వస్తున్నాయి. ఇంకా నాకు తెలిసి బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్లు వస్తున్నాయి కావచ్చు, పాటలు పెట్టిండు లడ్డు గారు. టోటల్ గా మొత్తానికి మొత్తం అయిపోయినాయి. ఇక్కడ ముంగటెళ్ళి కంకులు లడ్డుగాడే ఇచ్చేసి తట్టలతోటి తీసినప్పుడు మొత్తం అలా పడ్డాయి.
ఆపరా రే రే ఆపే. గద ఎందుకు చేస్తున్నావురా? మొత్తానికి మొత్తం అయిపోయినాయి. ఈడ చూడు రెండు పడ్డాయి, కింద జాలి పొక్క పడ్డది. ఆ పొక్క పడి జాలి మొత్తం దీని కిందనే నిండినాయి. ఫైనల్గా అయితే మొత్తం కంకులు పట్టడం అయిపోయింది. ఒక్క కంకి కూడా లేదు. అన్ననైతే అన్ని ఏరిండు వేసిండు.
friends, మా వాళ్ళకి ఇట్లా రాగానే గంట సేపట్లో అయిపోయింది, లేకపోతే 2 గంటలు పట్టు నాకైతే.
ఇప్పుడు ఒకరికొకరు ఆసరా ఊట్ల గింత జల్లు అయిపోయింది. కాకపోతే మాత్రం ఇంకా మస్తు టైము.
నువ్వు ఆయన.
friends పట్టుడైతే అయిపోయింది. ఇక పోతున్నాం. ఇక మళ్ళాడ పెట్టేసి ఇంటికి పోతే అయిపోతుంది. అమ్మ అమ్మ ఫుల్ దారుణంగా అయితే ఇక్కడ అవతల ఆడు
ఎంత ఉంటుందా? క్వింటల్ ఉంటుందా?
ఎక్కువ
క్వింటల్కి ఎక్కువ ఉంటుందా?
కింటలే ఉంటుందిరా కదా బరువు.
ఏమో
చూసిరా friends, అదట కింటలే ఉంటుందట బరువు. లూజే లింగరా, లూజే లూజేయరా, టైట్ కాదు. వా బేటే వా ఇంత
మొత్తం దీని మీద
అది లావట్రా కొంచెం చేత్తోటి. గదే తిరుగుతున్నావు. లాకులు మనయి,
మనే
లాకులు కూడా ఇచ్చేసి అన్ని మళ్ళా లాకు కొనుక్కొచ్చుకుందాం.
చేద్దాం. బయట ఉండాలా?
అది అన్నబెట్టు, అన్నబెట్టు, అది మనది కాదు.
ఈడ పెడితే మరి tractor లేదు.
tractor లేదు కానీ అది ఇక్కడే కొద్ది ఫస్ట్ వచ్చి మళ్ళా అది కూడా లాక్ మనదే. అది జాలీల కింద పెట్టు.
ఇది కదా,
అది తీరా వెనకత్తారా?
ఇది కూడా మనదేనా?
అది మనది. అది అట్లా ఇడిచిపెట్టు, లాక్ అని లేసి. ఓకే friends, ఈ వీడియోని అయితే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye, see in the next video.